ఎస్సీ కులాలు ఉన్నటువంటి 59 ఉపకులాలలో మాదిగ, మాల వీళ్ళు కొంతమంది కన్వర్టెడ్ క్రిస్టియన్ లేకి జంప్ అవుతున్నారు. ఈ కన్వర్టెడ్ క్రిస్టియన్ లేకినటువంటి మాల కానీ మాదిగ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఏ కులమైనా కూడా వీళ్ళని బీసీసీ కింద గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఒకవేళ ఈ విధంగా బీసీసీ సర్టిఫికేట్ కింద ఇవ్వకపోతే నిజమైన లబ్ధిదారుడు దెబ్బతింటున్నాడు. మేము పక్క హిందువులము, మేము మాదిగా మాల అని చెప్పుకున్నటువంటి ఈ సమాజంలో ఈ పక్క వాళ్ళు లబ్ధిదారుల కోసమే, తాను గవర్నమెంట్ నుంచి వచ్చే లబ్ధిదారుని కోసమే వాళ్ళు ఈ కులాన్ని వాడుకుంటున్నారు. లేదా తను ఎక్కడైతే కన్నా గవర్నమెంట్ పరంగా నేను ఒక మోష, మార్కు, లూకా, సత్తా అని చెప్పేసి చెప్పుకుంటామంటే ఈ పేర్లకు బీసీసీ కింద ఇవ్వాలి. ఒకవేళ అది మాదిగైనా కూడా మాదిగ కమ్యూనిటీలో ఉన్నటువంటి మాలో మాకే చీడపురుగ్గా ఉండకూడదు. తను ఉంటే మాదిగలోనైనా ఉండాలా, తప్పితే కన్నా డైవర్ట్ అయినటువంటి మతం పుచ్చుకున్నటువంటి ఆ వ్యక్తి పక్కా క్రిస్టియన్ మతంలోనైనా ఉండాలా. అటు మాలలో ఉంటాడా ఇటు మాదిగలో ఉంటాడో తన అంతరాత్మ పరిశీలన చేసుకొని తను ఒక నీతి నిజాయితీగా పుట్టోడైతే కన్నా ఏదో ఒక పక్క ఉండాలని చెప్పేసి అని పత్రికా మూలకంగా, మీడియా మూలకంగా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో తిరిగేటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా ఈయన దగ్గరికి కొన్ని అర్జీదారులు వస్తున్నారు. అయ్యా మేమందరము ఏకాభిప్రాయంతో ఉన్నాము, మేమంతా అంతా ఒకటే, మేమందరము ఒకటే, మేమందరము ఒకటే. ఎక్కడ ఒకటి? 59 కులాలలో ఉన్నటువంటి ప్రతి కులముకు ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కట్టుబాటు ఉంది, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క విధంగా ఉంది, ఒక్కొక్క సాంప్రదాయం ఉంది, ఒక ఆచారం ఉంది. ఒక్కొక్క కులంలో ఉన్నటువంటి 59 కులాలలో ఉన్నటువంటి ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలలో కూడా ఒకరికొకరికి వివాహ సంబంధాల్లో కూడా ఇచ్చి పుచ్చుకునేది లేదు. ఎక్కడ ఒకటి ఒకటి రాష్ట్రాలతో గవర్నమెంట్ ద్వారా తీసుకున్నటువంటి ఆ బెనిఫిట్స్ కాడిని మాత్రమే ఒకటి, అంతేగాని ఎక్కడ కూడా ఇచ్చిపుచ్చుకున్న చోట కానీ ఆచార సాంప్రదాయాల్లో కానీ కట్టుబాట్లలో కానీ ఒకరి ఇంట్లో ఒకరు తినరండి. ఎట్లా ఒకటి అంటున్నారు మీరు? అంటే వర్గీకరణ కాడ వచ్చేదానికి కలిసి మాత్రం అందరము ఒకటే. ఇది మాత్రము రాజ్యాంగ విరుద్ధం. దాని దగ్గరగా క్రిస్టియన్ కూడా మేము హిందూ పరంగా ఉన్నటువంటి వాళ్ళము ఒక కొబ్బరి చిప్ప కొట్టేసి వాడు నా తమ్ముడైనా సరే అతను కన్వర్టెడ్ అయితే మాత్రం అన్న నేను బాప్తీసం తీసుకున్నా, బాప్తీసం తీసుకున్నావు నువ్వు కొబ్బరి తిరగ ఉంటే నువ్వు ఆస్తికి ఎట్టయితే వారసుడు అవుతావు రా నువ్వు.
ఎట్లయితారు? కరెక్టా? కరెక్టేలే.
వారసత్వము ఆస్తికే కాదు, రాజ్యాంగంలో సంక్రమించినటువంటి ఆ రాజ్యాంగ ఫలానికి కూడా నువ్వు మాత్రము అర్హుడవు కాదు.
దీన్ని రాష్ట్ర ప్రభుత్వము విశదీకరించి ఎక్కడైతే మాల కానీ మాదిగ కానీ ఇంకో కులం కానీ కన్వర్టెడ్ అయితే కన్నా అతని బీసీసీ కిందనో లేకుంటే అతను ఏ మతాన్ని తీసుకున్నాడు ముందు అతను అంతరాత్మ సాక్షిగా అతను ఏదో ఒక పక్క ఉండాలని చెప్పేసి అని పత్రికా మూలకంగా తెలియజేస్తున్నాం. నా పేరు నాగభూషణం మాదిగ, డప్పు చర్మకారుల రాష్ట్ర అధ్యక్షుని నా పేరు.
కాదన్నా, ఇప్పుడు దీనిలోనే ప్రభుత్వం అదే చెప్తుంది.
మొదటిసారిగా తప్పు ఎక్కడ జరుగుతుందంటే ఈ విషయం మీద గ్రామాలలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలల్లో తప్పు జరుగుతుంది. ఆయా అంగన్వాడీ ఆయాలలో కానీ 1 to 5th వరకు ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలల్లో ఆయా తల్లిదండ్రులు రాసేటువంటి రికార్డు సీట్లలో ఆ రికార్డు సీటు 6th క్లాస్కి వచ్చేకల్లా టీసీ అవుతుంది. ఈ రికార్డు సీట్లో ఆ తల్లిదండ్రులు మా పిల్లోడు మాల, మా పిల్లలు మేమందరం మాల కదా, పోనీ అక్కడ ఒక టీచరు ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి ఒక టీచరు 4 ఏళ్ళలో 5 ఏళ్ళలో బడిలో పని చెప్తుంటాడు. ఆ టీచర్కి తెలుసు ఏ కులంలో ఎంతమంది ఉన్నారు, ఆ పిల్లలు ఏ కులానికి చెందిన వాళ్ళు, వీళ్ళ తల్లిదండ్రులు ఏం పని చేస్తున్నారు అన్న విషయము ఆ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయునికి తెలుసు. అయితే అక్కడ తప్పు ఎక్కడ జరుగుతుంది? ఈ నాగసుబ్బరాయుడు లేకుంటే ఇంకొక సుబ్బరాయుడు ఇంకొక నారాయణ స్కూల్లో టీసీలలో చదువుల కోసం మాత్రమే ఆ పేర్లను పెడుతూ వీళ్ళు బయట మాత్రం గతంలో చెప్పినట్టుగా మోషే, లూకా, మత్తయి. అయితే దీనికి గతంలో కూడా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాం, వీళ్ళను ఏదో ఒక పక్క చేర్చండి అని చెప్పేసి అని. ఈ చేర్చాల్సింది ఎవరు? గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ అందరికీ ముడి పెడుతుంది, అంతేగాని పరిష్కార మార్గం చూపడంలే. ఉంటే ఆ ఇంత ఇటు కమిషన్లు 2-3 కమిషన్లు అయినాయి. ఈ 2-3 కమిషన్లు ఏం చేసింది? ఏమీ చేయడంలే. తను పని చేసుకుంటుంది, ఏదో ఫార్మాలిటీస్ కోసం పని చేసుకుంటుంది, వెళ్ళిపోతుంది. ఇంతకు ముందు 3 కమిషన్లు వేయలేదా? బిఎన్ లోకూర్ కమిషన్ వచ్చింది, జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వచ్చింది, మొన్నకు మొన్న ఉషా మెహ్రా కమిషన్ వచ్చింది. ఇవన్నీ దీనికంటే ముందు జరిగిన కమిషన్లు కాదా? ఎక్కడ వర్గీకరణ అమలవుతుంది? కానీ మీకు ఇచ్చేటువంటి ఇప్పుడు రాపిచ్చన్నారు ఆడ ఎంటరింగ్లోని రాసే చోట మీరు మాదిగనా మాలనా ఏ కులం నుంచి వచ్చినారు, మరి అక్కడ రాసే చోటైనా కూడా మీరు పట్టి చూడాలి కదా. లేదు. ఎస్సీ వర్గీకరణలో భాగంగా 2 పేర్లు ఉన్నటువంటి వ్యక్తి ఏదో ఒక్క పేరున ఖాయం చేయాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అది మాదిగగా మాదిగ పెట్టండి, మాలగా మాల హిందూ మాలగా పెట్టండి, క్రిస్టియన్గా మతం తీసేసుకొని ఇతను మాది కానీ ఇంకొక మాల కానీ ఆ విధంగా రెండు పక్కల రెండు కాళ్ళ మీద పెట్టుకొని ఏ పక్క అయితే అవకాశం ఉంటుందో ఆ అవకాశానికి వినియోగించుకున్న దానికైతే మాత్రం అతని కులానికి సీడ పురుగుతో సమానం అని చెప్పేసి అని పత్రికా మూలకంగా తెలియజేస్తున్నాం.